కొంచెం
రాజు సభయాన సభ కచ్చేరి బంధు పెట్టుకుని భార్య ఉండి మళ్ళీ వెళ్ళిపోతుంది. గారాజు మంత మహారాజు అలలా రాజు బయలు వెళ్ళిండు. దొర బయలు వెళ్ళిండు. వాడవాడలేనా వాడి మేడలేనా. ఇంటి ముందుకు వచ్చిన రాజు మంతరాజు నాకు పేరు పెట్టి భార్యను ప్రేమతో పిలుస్తాడు. అయ్యో బామరామే బామ సుభద్రాదేవి, అలలలలలలలల బామ సుభద్రాదేవి.
చూడు ఓకేనా? చూడు మంచిగా వస్తుంది.
ఓకే, ఇది ఆడబెట్టు.
అటు వాడి చేతులు పట్టుకుంటాను నాని, వాడి చేతులు పట్టుకుంటే ఇంకొకటి
జైలు పెట్టుకో మంచిగా.
సైడ్ వాళ్ళు తెప్పించింది.
రౌద్దే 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 రౌద్దు.
చిన్న రౌతు నల్లగందుకు పోతాను రా.
రైట్.
రామ రామ
ఇది కొంచెం ఈ స్క్రీన్ కింది బాగుంటుందిరా.
అట్లే ఉండండి.
రఘునందన దేవి శారద. గురువుడు వంతులారా, గురువంతులారా, గురుచున్న ప్రజలారా, ఓ లోకులారా, మరి కృతాయుగం త్రేతాయుగం ద్వాపార కలియుగం ఇది.
ధరణి ద్వాపార కలియుగమందు మరి కళ్ళు నల్లగల్లు తెల్లగల్లు సారాయి గంజాయి కలిపి కైపెక్కి సేవించి నరమానవులు వరి కూడు వరదలు పిరదులు పోటిరి ధరణి ఎందున పాప భారమేకో. మరి గంగల వల గంగ మా తల్లి బొమ్మ గంగమ్మ యువరాలు మరి ఎట్లా ఉండెను? త్రాగేడు గంగ తల పోసుకున్నది గంగ, కుండలు పోసేడు గంగ, కూరట్లు పోసేడు గంగ, తొక్కేడు గంగ, మొక్కేడు గంగ, సకల శాండాలము వాపేడు సత్యావీర గంగ. మరి దాన మానవ యోధాన యోధను ప్రాణి దానమే ప్రాయశ్చిత్యము కనుక అగో నీరు లేని జగము నిమిషం ఉండబోదు, గంగలేని జగము కలియాగబోదమ్మా. అగో కందుకొరకని గంగదేవుని తలిచి గద్దేశముగ జగతల ఉన్న శారదమును తలిచి చెయ్యెత్తి మత్స్య కృష్ణ 72 రేపులు గలా తలిచి ఇక ఎవరేలే మందిలో వారేలా పట్టిరి. రాముడా రామన్న రాముడు రామన్న రామ రామ రఘురామ రాజు రాజు రాజులెవ్వరమ్మా దొరల్లా దొరలు దొరల్లా ఎవరేలే మందిరమే వారు ఏలుతున్నారు రామ. ఊరు పేరు అంత నగరమే రామ రామ. రాజు పేరు అంత రాజు రాజు ఉన్నాడు. అతనొక్క భార్యని రామ రఘురామ రామ. ఆడవిల్ల సుభద్రాదేవి సుభద్రాదేవి వాళ్ళు భార్య అనే భర్తాలే రామ రామ. ధనము దండి వాళ్ళు దండి వాళ్ళమ్మ. ఎండి ఉన్న బంగారం ఎడలేని దైవము దైవం ఉంది. ఎండి బంగారు ఎడలేని దైవం కంకులకు వరదాలు భోగవేగ పుష్పరాగాలు వర్ణ వర్ణాలు వగండ భూషణాలు ధనకనక వస్త్రాలు దండి మేడు దండి ఉన్నాయి. ధనము తిని అటి తనకుడు ఒక కొడుకు లేడు, ధనము వంట ఏడు తనకురాలు ఒక బిడ్డ లేకపాయే.
నేను అడవిలోనే పుట్టి అవతారం ఎత్తి ఒకరింట పుట్టి ఒకరి సేవ వచ్చిన నేను కన్నోళ్ళకేమి పేరు తెత్తి, కొన్నోళ్ళకేమి పేరు తెత్తి దేవుడా. ఆడసిరికి మాతృత్వం అన్నది దేవుడిచ్చిన వరము. అమ్మ అని పిలిపించుకొని ఆడితనమే అది పాడుతనం అంటారు. నాకు అమ్మంటా విలువానమ్మా ఆడవిల్లలు లేకపాయే లేకపాయే బాబంట విలువానమ్మా రామో. మగసిన్ని బాలలు కూడా లేకపాయే నాకు. కొడుకులు కొడుకులు బిడ్డలు బిడ్డలు అని ఆడవిల్ల ఏడేడు ఏళ్ళ బాధపడుకుంటూ ఉన్నాడు. రడము రడమంట రాజ్యం మీద రారాజు లోగిల ముందు వచ్చి పేరు పెట్టి భార్యను ప్రేమతోటి విలువగా అలా భరత పిలిచే భర్త పిలిచినాక పిలుపులైనా బాల కూడా శవన పెట్టినది. అబ్బబ్బా, నా భర్త కత్తిరి కాడి నుండి రానే వచ్చిండు. గిట్ల ఏడుచుకుంటూ నా భర్తకు ఎదురుగా పోతినా నా భర్త నన్ను ఏమని ఎచ్చు మాట పలుకునోని. సతామతమై వచ్చిన మగవాని కాదు ఇళ్ళ సేద తీర్థాలే గాని సమక్ష కాకూడదు. భార్యను మించిన బలగము భర్తకి ఎవరున్నారు, భర్తను మించిన దైవము భార్యకి ఎవరున్నారు అని అంటారు. ఎట్టివాడు మగడానికి రాదు, గుడ్డివాడు మగడానికి ఉరిమి రాదు, ముసలివాడు మగడానికి మూతి బొట్లు కూడా రాదు, బక్కగున్నాడు మగడు అని పదినవల పాలు అయ్యరాదు. అగో సతితోటే పతి, పదితోటే సతి, సతి లేనిది పతి కోరినది, పది లేనిది పవనికే రాదంటారమ్మా. బాలా సుభద్రాదేవి కత్తిన దుఃఖాన్ని కడుపు కద్దుకున్నామ్మా. నా భర్తను భవనాలు నింపుకున్నాక నా మధ్యన మాట చెప్పుతా గాని కట్టెలు అమ్ముకొని బతికినా కాపురమే మేలు, పుల్లలు అమ్ముకొని బతికినా పురుషుడే మేలు, పురుషుణ్ణి మించిన పుణ్యలోకము లేదు. ఒక చేతుల నివ్వాలి, ఒక చేతుల నీళ్లు పట్టుకొని అలా హారతి కొనుమా మంగళ హారతి కొనుమా రతుకుల శ్రీరామచంద్ర హారతి కొనుమా. రామచంద్ర నమ్మేలారేవా నమ్మేలారేవా నారాయణమూర్తి ఓ. పరుగు పరుగు విద్యలు బంగారు చుట్టూ ఏడు కూటమి సూర్యలోకి దారి భర్త వేడిగత్త ఉన్నది బాల సుభద్రదేవి. తన భర్త యోగా పాదాల కొలువు తీరి సుభద్రాదేవి. కుడి ప్రాదము బాలగడుగుతున్నదో కుడి కురులతో శుద్ధి చేస్తూ ఉన్నది. ఈ ఎడమ ప్రాదము బాలగడుగుతున్నది ఎడమ కురులతో శుద్ధి పెడతా ఉన్నదో. అంగిరలింగం ఆకారంతో కొంగలు బంగారు కోటి మీద ముంచోని ఎత్తి విధినిస్తారు నా దండతో ఇత పూసల్ల దారమా నా పుణ్య పురుషుడు మేడలోన బతకమా మేలైన బంగారమా. కడిగిన ఉదకాలు కళ్ళ కట్టుకున్నది మిగిలిన ఉదకాలు మీద తల్లుకున్నది అడవిలో సుభద్రదేవి. అయినా కానీ కాళ్ళు పాడు వాడా.
ఏమైంది వాళ్ళ కాళ్ళకు?
ఓ అయ్యా, ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, ఇన్ని రోజులా నీ కాళ్ళు కడగబడుతున్నా ఒక్క నాడ నరుగుతలేవా, నా కడుగుడు తప్పుతలేదా?
ఓ ఆగ పిచ్చి దానివా, ఏటి దానివా, కాళ్ళు గడ తరగడానికి ఇనుము అనుకున్నావా, ఇత్తడి అనుకున్నావా, ఉక్కి అనుకున్నావా, సెక్కి అనుకున్నావా? ఉప్పు కారం తిన్న చెత్త రోజుకింత ఊరినే బట్టే ఆయన రోజు రికామిటి కాడ కూర్చుంటానవా? రోజు ఒక ఊరి కథ పోతలేవా? పోయిన కాడేమన్నా తొక్కుతోటి తినత్తనవా? రోజు బొక్క కూరతోటి
బొక్కలు ఇలా పడుతుంది. అరే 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 బొత్త కదా.
కడుపు నిండరా బొక్క వాళ్ళు. అగో ఆయన చికెన్ మటన్ తోటి తిని రాబట్టి కాళ్ళకి ఎక్కడ చూసినా ఏ రాజ్యాన్ని ఏ ఊళ్ళో చూసినావమ్మా?
ఓ అయ్యా, మనం రావంగా మొన్న ఆదివారం నాడు మనం పరకాల బస్ స్టాండ్ ఛాయ్ తాగుదాని హోటల్ కాడి మనం మన కుక్క ఎదురుగా రాలేదా?
వచ్చిండు వచ్చిండు,
అయిండు అయిండు.
ఆయన చూసి మీరంతా ముఖం తిప్పుకుంటుంది.
పైసలే పడుతుంది అని.
పాపం నేనంతా 10 రూపాయలు దానం చేసిన,
అవి పొత్తుల పైసలే సొంతం యావ.
దానం చేయంగా చూసినా అరిగిపోయిన మొండి తెల్లోలు ఉన్నాయి చేతులు, చేతులకి వెళ్ళి కనబడతలేదు, కళ్ళ వంక చూస్తే కళ్ళ కూడా ఒకేలు కనబడతలేదు. ఓ దేవుడు, వాళ్ళ భార్య ఎంత అదృష్టవంతురాలో, గిట్టనే కడుగుతావి గట్ల అరగవచ్చు, అవి అరిగినాక ఆమెకు కడుగుడే తప్పవచ్చు.
ఎందుకో? ఆహా.
కడగంగా కడగంగా నీ కాళ్ళు చేతులు గట్ల అరిగినాడు, నాకు కూడా కడుగుడు తప్పదా అని రోజొక్క ఊరు నీళ్ళతోటి నీ కాళ్ళు కడుగుతానయ్యా.
అని
ఓ పిల్లో, వాళ్ళ భార్య కాళ్ళు కడితే ఊసిపోడు కాదు.
ఎట్లండి?
వాడు ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నాడో ఈ జన్మకు వానికి కుష్టి వ్యాధి సంభవించిందమ్మా.
బుజ్జి అయితే అది కడుగు తరిగింది కాదా?
కాదు కాదు,
కాదు కాదు కాదు,
అది పూర్వజన్మ పుణ్యమేనా?
అవును అవును.
అవును కదా.
ఓ దేవుడు, ఆ జన్మల కసంటి పుణ్యం ఒక్కడన్నా చేసుకోలేదా?
ఓ రాములు, ఎందుకో
ఎందుకో
వాళ్ళ భార్య కడుగు తప్పినట్టు నాకు కూడా కడుగుడు తప్పనంటే ఆయన వేసిన కుష్టాలు నీకే.
అంటే అయ్యో బంగారాసులు పొలం నాశనం ఎత్తుగా నిన్ను మా అన్ను చెయ్యా.
అయ్యో
ఓరు దూసబొందా
ఓ అంటే నా పేరే చూసావా?
వారు వారు ఏం బంగారం రాది
అది కొండగట్టుగా దొడ్ల కోతి.
నీ బొంద ఉంటే కదరా.
అరే ఆహా, పంతిగాడు మొగ కోతి.
తెలుసుకోతాను తెలుసుకోతాను రా.
గట్ల.
దరువు. ఓ పిల్లో, వానికి వచ్చిన రోగం నాకు వచ్చే వాటికనే అయిపోతుంది అనుకుంటున్నావా? ఆ కంచం వేరైతే మంచం వేరైతుంది.
బాబు
ఫుడ్ బంధు, బెడ్ బంధు, అన్ని బంధు, ఆల్ రౌండ్ బంధు.
బంధు
కూలర్ పెట్టుకొని ఇంట్లో నువ్వు వండుకుంటే ఆ గిట్ల సిక్కుడు చెట్టు కింద గరంచి చేసుకొని దోమలు కుట్టగా నేను వండుకోవాలి. తెలంగాణ బంద్ అంటే బస్తాయి డిపోలు ఉన్నట్టు, డ్రైవర్లు కండక్టర్లు అందరూ వచ్చి ఇళ్ళలో ఉన్నట్టు మన సంసారం అవుతుంది పిల్ల.
ఓ దేవుడు,
ఓ రాములో,
గా కంచం వేరైతే నేను ఏ కూలి ఐకిలన్న చేసుకొని నేను చదువుకొని బతుకుతగని అయ్యా, మంచం వేరైతే నేను అసలే బతుకనే దేవుడు.
మరి
రమ్మని భర్తను తీసుకొని రారా భవనాల
దేవరా
కురుచుండ కురుచీలు వేసింది, ఉరికి మిత్రులు పెట్టింది. ఆకలితోటి వచ్చిండు, దూపలతోటి వచ్చిండు. ఆకలి కొరకిచ్చింది ఆవులాది మంచిగా, దూపల కొరకిచ్చింది దూడలాది మంచిగా. ఆకలి అయితే తీరింది, దూపైతే తీరింది. అన్నం పెట్టినటువంటి బీరో బీరో నాది నాకు హీరోని మళ్ళీ కత్తిరితో కొడతాడు కావచ్చు. అయ్యా అన్నము పెట్టు సున్నము పెట్టు నేను మాట్లాడకుండా మనసు చిన్న ఉంచుకుంటే రంగాల్లో మగవాడైతే
ఏంది మనిషి ఎందుకు చిన్నగా అడగకపోతాడా?
ఎందుకొరకు చిన్న పోతాడా?
ఆయన వచ్చి అడిగినప్పుడే నా తిప్పి ముందర పెడతా.
ఆయన అడిగినప్పుడే నాదంతి నీ తాడు కదరా. ఓ కొంచెం
ఏంటి
ఓ నీ మనసున్న మాట ముచ్చట సిట్టి.
ఏడు ముందు పెట్టేది మనసులున్న మాట మనసిప్పి మాట్లాడు. నేను అయ్యయ్యో దేవుడా, అయ్యయ్యో.
అయ్యో దేవుడా,
చిన్న ముచ్చుకునేనా మండలి మామిడోలే అవ్వ చిన్నవే మాట్లాడా మాట్లాడా ఇవాళ నేను ఆయనతోని అసలే ఇవాళ అసలే మాట్లాడా. ఇవాళ ఆయన నాకెంత లేని మంచిదే.
ఎంత చెడ్డ లొల్లైనా మంచిదే.
ఎంత చెడ్డలు ఇంత ఆడు తెంపితే వాళ్ళ అంజగాడిది లొల్లే లొల్లి మంచిది ఉంటుందన్న చెడ్డది ఉంటుందారా?
అయ్యో ఓ లొల్లి రెండు రకాలు ఉంటుంది తల్లి.
రెండు రకాల ఏంటి?
ఇంట ఇంట లొల్లి పెట్టుకో, మీరు చదువుకోబోతున్నావు మంచి లొల్లి. నీ కోపం వచ్చి నిన్ను మొగ నొట్టే ఉత్సవం సార్ అన్నావు అనుకో, అది చెడ్డ లొల్లి.
మాకు అలాంటి బూతులు రావురా.
ఎందుకు తల్లి?
మేము ఎర్రగొల్లోళ్ళం, మాకు బూతులు రావు.
ఏం గొల్లోళ్ళు అంత కర్రెగా ఎందుకున్నావో మరి?
ఎర్రగొల్లోళ్ళం. తాడు తెంపుతే కదరా బతకలు వస్తావనరా.
ఎందుకు?
నేను ఎర్రగున్నానని చెప్పినానరా. ఎర్రగొల్ల కులం రా, కర్రగొల్లోళ్ళు ఉంటారు నీకు కానీ నేను నొట్లు సోయ్యా.
అయిపోతే పిచ్చేస్తుంది పో.
కర్రగొల్లోళ్ళు అంటే కర్రగుండరు, ఎర్రగొల్లోళ్ళు అంటే కులం పేరు, అది అందరు ఎర్రగుండరు. వాడు మాకు అక్కడ మన కోయ రాజ్యంలో దొరికిండవు, మన రాజ్యం కాదు అంది.
తూర్పు తుపాకుల కూడా అవతల.
నా పేరేం పేరు పెట్టి కానీ దూష్.
చూసపోతుడు. అయ్యో దేవుడా, చిన్న వచ్చినది నీ వాడు డోలోడు అన్నాడు, తాళపోడు అన్నాడు, వాడు అంటే పత్తి కొట్టి మందు పోయా అది నీకు బొర్రొస్తాను.
అదే బీరు పోతుంది అంతా అయిపోయింది పోయి ఇంకేం.
ఇక అయ్యో దేవుడా, ఇక మాట్లాడా మాట్లాడా ఇవాళ నిజమే. ఆయన మందలిచ్చేదాకా మాట్లాడు. ఆయన మాట్లాడినప్పుడు నా వదిన మాట మనసు భర్తతోటి వివరంగా చెప్పుకుంటే
బామరావే బామా, బామరావే బామ, ఆ సుభద్రాదేవి ఎందుకొరకే బామ చిన్న పోయినావు, చిన్న మూసినావే అవసరాలు మగము అల్లు వచ్చినావే బామ. అటువంటి చీర లేక చిన్నవేనవా, కట్టవస్త్రాలు లేక చిన్నవేనవా, అవ పెట్టడానికి సొమ్ములు లేక రంది వేనవా బామ. ధనానికి దాన్ని శ్రీమంతులు మనం కాశీదాకా కల్లాలు టిల్లి దాకా భూములు కలియకుండా కలిగి ఉన్నది. ఆ వారణ భరణాల గంట భూషణాలు మాల మీద మాల మాల కింద చూలు చూలు మీద వారం ఉన్నది బామ. ఈవేళ రాజ్యాల యొక్క గుర్రాలు ఎన్నో ఉన్నాయి బామ. అగో ముఖము కడిగ మోయంపు మేడలు, కాళ్ళు కడిగ కంచు మేడలు ఉన్నాయి బామ. అందుకే అన్నారు బామ, ఏ మగవాడైనా పొద్దంత అడిగి పోయి భర్త అర్వ కష్టం చేసి భర్త ఇంటికి వచ్చే వరకు తన భార్య అందంగా శృంగారంగా తయారై కిలకిల కిలకి నవ్వుకుంటారు. భర్తకి ఎదురుగా పోతే వారు చేసిన కష్టం అంతా అడవిలోనే పోతుందా.
మరి అరవ కష్టం చేసి భర్త ఇంటికి వచ్చే వరకు తన భార్య ఇటున మూతి అటు పెట్టి ఆగ మూతో దిక్కు ముక్కో దిక్కు పెట్టి నడి కడపల్లా కూర్చొని నెత్తంత పర్ర పర్ర గీగుతా వానికి ఇంకిద్దరు రందే.
ఆ. పర్ర పర్ర.
అందుకే నా వాళ్ళతో చెప్పుకుంటాడు, చక్కగా పోతాడు, బర్రె చేపలు పడతాడు. ఇక 90 కాడ కోటర్ అవుతుంది, కోటర్ అయినాక హాఫ్ అవుతుంది, హాఫ్ అయినాక ఫుల్, ఇక ఫుల్ అయినాక సొల్లు కక్కుకుంటూ వస్తాడు నా అయ్యా.
ఆ. ఆ.
రోడ్డు పని వస్తాడు ఏమంటాడు, ఎందుకు గవర్నమెంట్ వాడు తీసి రోడ్డు అంకల చింతలో పోసిండ్రు అంటే అయ్యా చక్కగానే వస్తాడు, కానీ గవర్నమెంట్ వాడు వంకర టింకర పోసిందాట.
ఏమంటాడు?
అవి అందుకే అన్నారు బామ్మ, కొట్టముల ఎద్దు ఎడితే అంత రొచ్చ రొచ్చ, ఇంటిలో ఇల్లాలు ఎడితే సంసారం వేసుకురాదు, మొక్క మార్చినారి మొగని కీడన్నారు బామ్మ. ఇల్లు చూసి ఇల్లాలు ఇల్లుడు ఇంటి లక్ష్మి పందిరి చెప్పుతుందాట. అగో చీరలో చీరలో చీరలు అంటే మీ అత్తగారు పోతాడు చెడ్డలు పెట్టుకొని అందమైన రెండు చీరలు ఆడుకొని తెచ్చిచ్చిన ఇవాళ చీరలకి ఏమైందని చిన్నవి నువ్వు బామ్మ.
ఓయే చీరలా చీరలు అంటే చుట్టుతోటి వాళ్ళు ఏ బీరో ముట్టుకుంటారు.
ఓ కొడుకా మచ్చలకు అంది, ఎకరాలకు అంది.
ఇన్ను అన్న దాసిన యువతల వారేసిర్రు. అయ్యా.